నమస్తేనా.
అందుకే ఎండలో తీసుకోవద్దని చూడండి.
తీసుకోవచ్చు బాగానే.
తీసుకుంటారా? ఫోటో కొట్టుకోండి చూడండి అందరూ.
కొంచెం కొంచెం వెనకరా.
మురళన్న చూడు మురళన్న.
రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి వెంటనే. రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి వెంటనే. జై జగన్, జై జగన్. రాష్ట్రంలో యూరియా కొరత వెంటనే, రాష్ట్రంలో యూరియా కొరత వెంటనే, రాష్ట్రంలో యూరియా కొరత వెంటనే, రాష్ట్రంలో యూరియా కొరత వెంటనే.
తీసుకోవచ్చు
యూరియా కొరత వెంటనే, అరికట్టాలి. రాష్ట్రంలో యూరియా కొరత వెంటనే, అరికట్టాలి. రాష్ట్రంలో యూరియా కొరత ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. యూరియా సమస్యను వెంటనే, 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 పంటలకు గిట్టుబాటు ధర వెంటనే, యూరియా సమస్యను వెంటనే పరిష్కరించాలి. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. జై జగన్, జై జై జగన్, జై జగన్, జై జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
రాజ్యం, దోపిడీ రాజ్యం.
దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
అంటే ఇంకంతే.
In person so that we can explain.
It's a scarcity of urea, sir.
అది అడిగాను నేను.
It's not available, sir.
పీపీసీ మార్కెట్లో సార్, ప్యాడీ రేట్ మరీ దారుణంగా పదిహేను వేలు కొంటాం. పీపీసీలు ఉంటే కనీసం బయ్యర్ కొంచెం ముందుకు వస్తాడు సార్ కాంపిటేటివ్.
బట్ ఈ రోజు అంటే యూరియా, డిఏపి ఎక్కడ లేదు సార్. నేను ఏడీ గారితో మాట్లాడాను. అన్ని చోట్ల సప్లై ఉంది. ముఖ్యంగా ఇప్పుడు ఇక్కడ మన డివిజన్ చూస్తే సీజన్ స్టార్ట్ అవుతుంది. సీజన్ అక్టోబర్ తర్వాత స్టార్ట్.
Sir, అది మీరు చెప్పేది ఓన్లీ రిగార్డింగ్ ప్యాడీ సార్. ఇప్పుడు అన్నిటికీ వాడుతున్నారు సార్ యూరియా.
అన్నిటి కోసం కూడా.
ఇప్పుడు సాగుకు కూడా వాడుతున్నారు, నిమ్మ చెట్టుకు వాడుతున్నారు, మామిడి చెట్టుకు వాడుతున్నారు, అన్నిటికీ వాడుతున్నారు.
అన్నిటి కోసం కూడా అన్ని private source సొసైటీలో urea already.
Your people to check on the ground that That is not true. ఇది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఒప్పుకున్నారు. అంటే ఆయన ఏ విధంగా చెప్పాడంటే, రైతులారా ఎక్కువ వాడద్దు, అది మీ ప్రాణానికి హాని.
That is uh, all uh, things.
No, no.
I cannot go into అండి.
What I'm trying to tell you, sir, is no, we and across the state it's different levels లో ఉంటారు సార్.
The only thing that I'm concerned is ఎక్కడెక్కడ availability.
You're right. ఇక్కడ ప్యాడీ అయిపోయింది. We're bring to your notice not only paddy, మద్దతు ధర దొరకలేదు.
See, as per my,
We're just giving you representation to bring the views of the people. That's all. That's the only thing we can do, sir. And we're happy that you are here in person so that we can give the representation.
మళ్ళీ మళ్ళీ కొండ.
Sir చూడండి, ఈ కాన్సెప్ట్ చెప్తున్నారు కానీ sir.
if at all anything, will let us also.
Sir, one more thing. This is in September, this type of summer we have never witnessed. Only in May we have uh, received some uh, small showers. Uh, so let there be declared, let, let the government declare all the mandals as uh, drought.
That is, uh, there are certain criteria up to the
Yeah, it is, they can come and see. They can, rainfall officers, uh, they can, they can go to the grassroots level and uh,
Fits the criteria, then please.
they already have informed.
it is, we have never seen, sir, in, my, in our forty years of this thing, this uh, September, in September, this much of uh, very, very
వాళ్ళు చల్లుకోవాలి సార్. చల్లితేనే రేపు
అంటే జీలక, సోనము, పిల్లి పెసర.
నేను ఆల్రెడీ వాళ్ళతో మాట్లాడి
Individually will bring it to your notice.
అది ఆల్రెడీ అన్ని చోట్ల ఉంది. If at all any issues, I
ప్రజాస్వామ్యంలో ప్రజల కష్టాలు ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళటం, నలభై శాతం ఓట్లు పడ్డ పార్టీగా, అంటే ప్రతి వంద ఓట్లకి నలభై ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మాయ మాటలు చెప్పి మోసపూరిత వాగ్దానాలు ఇచ్చి ఒక పది మందిని కూటమి ప్రభుత్వం తిప్పుకుంది, గాలికి వదిలేసింది అన్ని. ఇంకా అవి ఏకర పెట్టాలంటే పద్దెనిమిది సంవత్సరాలకి పదిహేను వందలు ప్రతి ఆడపిల్లకి, నిరుద్యోగ భృతి మూడు వేలు, ఈ రెండు చాలు. సాక్షాత్తు కూటమిలో ఉన్న ఒక మంత్రి, సీనియర్ మంత్రి అది చేయాలంటే ప్రభుత్వ ఆస్తులన్నీ అమ్మాలా అన్నాడు. అంటే కుదరదు అని చెప్పారు. ఇలా మోసం చేశారు. మోసం చేసి పీఠంలో కూర్చున్నారు. ప్రజలు అడుగుతున్నారు. ప్రజలు ఎప్పుడు రోడ్డు మీదకి రారు.
ప్రజలు ఎలక్షన్ టైంలో చూపిస్తారు పని చేసిందా పని చేయలేదు. ఒక సంవత్సరంలోనే ఈ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకత చాలా దండిగా దరిచేర్చుకున్నారు. సంపద సృష్టిస్తాను అని ఇచ్చిన వాట ఒక ఇండస్ట్రీస్కి, రియల్ ఎస్టేట్ కంపెనీలకి ల్యాండ్ ఇవ్వటం అనేది ఎక్కడైనా విన్నావా? పరిశ్రమలు పెట్టడానికి ల్యాండ్ ఇస్తారు కానీ రియల్ ఎస్టేట్ చేసే కంపెనీలు, బిల్డింగ్లు కట్టే కంపెనీలకి ల్యాండ్ ఇవ్వటం కనీ విని ఎరగల. లొల్లు కంపెనీ అంట విశాఖపట్నం నడిబొడ్డున ఇస్తున్నారు తొంభై తొమ్మిది పైసలకి ఎకరా. ఎకరా వంద కోట్లు ఉంటుంది బాటా రేటు తొంభై తొమ్మిది పైసలు. కళ్ళు తెరవండి, ఆంధ్ర రాష్ట్ర ప్రజల కష్టాలు చూడండి. గద్దెనెక్కిచ్చారు, కూర్చోబెట్టారు. నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయని సంబరపడటం కాదు, ప్రజల్ని సంతోషపరచాలి. ప్రభుత్వం నడపటం మీకు ఎక్స్పీరియన్స్ ఉందన్నారు. ప్రజల కష్టాలను చూడండి, రైతుల కష్టాలని చూసి పరిష్కరించండి. అంతేగాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వచ్చినా అడ్డం ఇబ్బంది కలుగుతుంది. రాష్ట్రంలో అన్ని దగ్గరలా ఒకేసారి పంట వేయటం అనేది ఒకేసారి జరగదు. నెల్లూరులో పంట కోతలు వచ్చేసింది, అయిపోయింది. పల్నాడులు ఇప్పుడే వేస్తున్నారు, గుంటూరులో వేరే రకంగా ఉంటుంది. కానీ ఆంధ్ర రాష్ట్రం మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతులకు కలిగిస్తున్న ఇబ్బందుల గురించి ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లాలని ఈరోజు డివిజన్లో ఎవరైతే ఆర్డీఓ గాని సబ్ కలెక్టర్ ఉంటారో వీరికి వినతి పత్రం ఇచ్చి రైతన్నుల సమస్యలు తెలియజేయమన్నారు. అందులో భాగంగా వెంకటగిరి గూడూరు నియోజకవర్గంలో గూడూరు డివిజన్లో ఉంటుంది కాబట్టి ఇక్కడి సబ్ కలెక్టర్ గారికి వచ్చి వినతి పత్రం ఇస్తా ఉన్నాం.
జగన్మోహన్ రెడ్డి గారు ఒక కార్యక్రమం చేయండి, ప్రజల తరఫున నిలబడుతున్న పార్టీ ఇది చెప్పగానే ఈ కూటమి ప్రభుత్వం వెన్నులో వణుకు. చంద్రబాబు నాయుడు గారు అర్ధరాత్రి ఆదేశాలు, నోటీసులు ఇవ్వడం, మీకు అనుమతి లేదు. ఎందుకు అనుమతి లేదండి? అసలు అనుమతి దేనికి కావాలండి? ప్రజల సమస్య సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి అధికారుల ద్వారా తెలియజేయడానికి ఎవరి పర్మిషన్ కావాలి? ఎవరి అనుమతి కావాలి? మీకై మీరు పట్టించుకుంటున్నారా? ప్రభుత్వం పట్టించుకుంటుందా? అదే ప్రభుత్వం పట్టించుకొని రైతులకు ఎలాంటి సమస్యలు లేకపోతే మేము రోడ్డెక్కాల్సిన పరిస్థితి లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సహకరిస్తుంది ప్రభుత్వానికి మంచి పని చేస్తే. మీడియాలో సర్క్యులేట్ అవుతుంది, ఫేక్ వాయిస్ కాదు. సాక్షాత్తు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, వరి పండించొద్దు, యూరియా వేయొద్దు, అది ప్రాణానికి హాని అంటారు. నలభై సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు చెప్తున్నారు యూరియా వేస్తే ప్రాణానికి హాని అని. సమయానికి సరైన ఫర్టిలైజర్ యూరియా అందుబాటులో తేలేక మరేమంటాడు? వీడియో ఉంది, విలేకరు మిత్రుల ద్వారా కూడా మేము సర్క్యులేట్ చేస్తాం. రైతన్నుల్ని బెదిరిస్తున్నాడు, బెదిరింపు స్పష్టంగా వినబడుతుంది. మొన్నే మీకు ఏడు వేలు ఇచ్చాను అంటే ఎందుకు రోడ్డు మీదకి వస్తున్నారు అని అడుగుతున్నాడు. ఏడు వేలు మీకు ఇచ్చాను, మీ అకౌంట్లో వేసాను. ఇదా ప్రభుత్వం పనిచేయాల్సిన తీరు? సమస్యల్ని అధికారుల దృష్టికి తీసుకువెళ్తే దాని మీద ఏ విధంగా అది నిజమా కాదా నిర్ధారణ చేసుకుని నిజంగా ఇబ్బంది పడుతుంటే దాన్ని ఏ విధంగా పరిష్కరించాలి అని ఆలోచించాలి ప్రభుత్వం.
నోటీసులు ఇస్తారు, అర్ధరాత్రి పోలీసులను పెడతారు, ర్యాలీలు చేయొద్దంటారు. ర్యాలీ అంటే ఏంటి? కడుపు మంట కడుపులో పెట్టలేక రోడ్డెక్కి తెలియజేయడం. ఇదే తెలుగుదేశం ప్రభుత్వం మమ్మల్ని అడ్డుపడింది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎలాంటి ని- నియమాలు నిబంధనలు మేము తొక్కిపెట్టలే. ఇది ప్రజాస్వామ్యంలో ఒక భాగం. ఒక పెద్ద నోటీస్ ఇచ్చారు. చదివితే దీన్ని నవ్వాలా ఏడవాలా తెలియదు.